దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ రాత్రికాల సమయంలో అపోస్తులైనటువంటి పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి దేవుని యొక్క వాక్యం. కొలస్సీయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము.
ఆ కుమారుని యందు
ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా
మనకు విమోచనము, అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
పాప క్షమాపణ కలుగుతున్నది. చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాము. ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుతున్నది అని అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా దేవుడు కొలసీ సంఘానికి పత్రిక రాశారు. ఆ దినాలలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో క్షమాపణ ఉంది, ఆయనే పాపాలు క్షమించేవాడు అనేటటువంటి ఆలోచన ప్రజలలో ఉండేది కాదు. ఆయన పాపాలు క్షమించడానికి సరిపోయినటువంటి వాడు కాదు, ఆయనలో దైవత్వం లేదు అనేటటువంటి ఒక రకమైనటువంటి వింత బోధ ఆనాటి సమాజంలో ప్రబలుతా ఉంది. ఆ యొక్క అబద్ధ బోధను తిప్పికొట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా కొలసి సంఘానికి పత్రిక రాశారు. ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి వారు దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు కొలసి ప్రాంతంలో ఉన్నటువంటి వారు దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి ఎఫెసీ ప్రాంతానికి వచ్చి దేవుని యొక్క వాక్యం విని కొలసి పట్టణంలో ఫిలోమాను గారి యొక్క ఇంటిలో వారు కూడుకొని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ సంఘంగా వారు కూడుకున్నారు. అప్పుడు ఈ యొక్క కొలసి ప్రాంతంలో ఉన్నటువంటి వారు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వింత బోధనలు అన్నింటిని కూడా దేవుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎపఫ్రా ద్వారా పౌలు గారి దగ్గరికి ఆ వర్తమానం తీసుకొచ్చినప్పుడు పౌలు గారు రోమా సామ్రాజ్యంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నిమిత్తము ఆయన ఖైదీ చేయబడినప్పుడు ఆయన ముఖాముఖిగా కొలస్సీ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసంను చూడనప్పటికీ వారిని ఆత్మీయంగా పురికొల్పుటకు, వారు యేసుక్రీస్తులో దైవత్వం ఉన్నదని గుర్తించుటకు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు పాపములు క్షమించుటకు యేసుక్రీస్తు తప్ప వేరొక మార్గం లేదు అని తెలియజేయుట కొరకు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా కొలస్సీ సంఘానికి పత్రిక రాశారు. ఎపఫ్రా ద్వారా విన్నటువంటి వర్తమానాన్ని పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహాయంతో పౌలు గారు కొలస్సీ సంఘానికి పత్రిక రాసినప్పుడు దానిని తుకీకు అనేటటువంటి వ్యక్తి ద్వారా ఆ యొక్క ప్రాంతానికి చేర్చబడటం జరిగింది. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు రక్తంలోనే మానవుడి యొక్క పాపములకు విమోచన అంటే విడుదల. ఈ రాత్రి దేవుని యొక్క వాక్య అంశం ఏంటంటే పాపమునకు క్షమాపణ, పాప క్షమాపణ. మానవుడు చేసినటువంటి పాపములకు ఎక్కడ ఉంది క్షమాపణ అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారానే పాపములకు క్షమాపణ. యేసుక్రీస్తు దగ్గరే పాపములకు క్షమాపణ ఉంది, కానీ వేరొక దారి మానవుడికి లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు, ఒకానొక సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుడికి అధికారము కలదు. ఈనాడు చాలామంది మాట్లాడుతూ అంటున్నటువంటి మాట ఏంటంటే, మేము పాపం చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రక్తం కార్చడం ఏంటి, ఆయన ప్రాణం పెట్టడం ఏంటి, సెలవులో ఆయన బాధపడటం ఏంటి, ఆయన శ్రమపడి ఆయన మా పాపాలను క్షమించడానికి ఆయన సెలవు రక్తం కార్చాల్సినటువంటి అవసరం ఆయనకే వచ్చిందండి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన దేవుడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి వాడు, ఆయన తండ్రి కనుక నీ పాపాలకు బదులు ఆయన శిలువలో రక్తం కార్చి నిన్ను క్షమించి నీ పాపముల ద్వారా వచ్చేటటువంటి జీతం మరణము, అదే రెండవ మరణము. నిన్ను నిత్యాగ్నిలోకి వెళ్లకుండా ప్రభువారు కాపాడారు.
కనుక నీవు ఈ రాత్రి చేయవలసిన పని ఏంటంటే, నేను పాపిని అని నీ పాపాలను ఒప్పుకొని యేసుక్రీస్తు దేవుడు రక్షకుడు అని నువ్వు నమ్మి విశ్వాసం ద్వారా నీవు ఆయన రక్తంలో నీ పాపాలు కడుక్కోవాల్సిన అవసరత ఉంది. చాలామంది అంటారు, నేనే పాపం చేశానంటారు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కంటి కనపడి చేసే పాపాలు కొన్ని ఉంటే, కంటి కనపడకుండా హృదయాంతరంగంలో చేసే పాపాలు మరికొన్ని ఉన్నాయి. ఏది ఏమైనా మానవుడు పాపం చేసేటటువంటి వాడు పాపి కనుక పాపం చేస్తున్నాడు. ఆ పాపాన్ని దేవుడు తీసివేస్తే అతడు పరిశుద్ధుడిగా యేసుక్రీస్తు ద్వారా క్షమించబడి పరిశుద్ధుడిగా మారతాడు. కనుక ఆత్మ, మన శరీరం, మన ప్రాణం, మానవుడికి ఉన్నటువంటి యొక్క ఆత్మ అనే ఆత్మకున్నటువంటి పాపం అనేటటువంటి రోగం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారంటే విడిపిస్తారు, క్షమిస్తారు. శరీరానికి ఏదైనా జబ్బు వచ్చిందనుకోండి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తారు. అవసరమైతే ఆ యొక్క రోగం తగ్గేదాకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తిరిగి అది తగ్గించుకునేదాకా ప్రయత్నం చేస్తారు. ఇక్కడ తగ్గుతుంటే అక్కడ, అక్కడికి, అక్కడ తగ్గుతుంటే అక్కడికి తిరుగుతూనే ఉంటారు. దాని కొరకు సమయం వెచ్చిస్తారు, ప్రయత్నం చేస్తారు, వెళతారు. అవసరమైతే ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని అయినా సరే వెళ్తారు. కానీ ఆత్మరోగం, పాపము, ఆ పాపాలు యేసుక్రీస్తు ప్రభువారు క్షమిస్తారు ఉచితంగా. దాని కొరకు నీవేమి డబ్బు చెల్లించిన అవసరం లేదు. నీవు సమయం వెచ్చించి దేవుని సన్నిధిలో ఆయన వాక్యం విని నీ పాపాలు క్షమించేటటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నీవు పాపానికి క్షమాపణ పొందుకో, ప్రభు నిన్ను రక్షిస్తారు, నీ పాపాలు క్షమిస్తారు అని చెబితే దానికి ఏమంటారంటే సమయము లేదండి అంటారు. సమయం లేదండి, సమయం లేదు. చాలామంది చెబుతున్నటువంటి మాట, ప్రార్థన రావచ్చుగమ్మా, వాక్యం వినొచ్చుగమ్మా అంటే సమయం లేదండి, మనసులో యేసయ్యా అనుకుంటా, నా పరిస్థితి ఆయనకి తెలీదా? తెలుసుగండి, ఆయనే ఆయనే సర్దుకుపోతాడు అంటారు. అర్థమైందంటారా? దేవుని ఎద్దుకు రండి, అప్పుడు ఆయన మీ ఎద్దుకు వచ్చిన వాక్యం చెప్తా ఉంటే చాలామంది అంటారు, ఆయనకి నా పరిస్థితి తెలుసండి, నేను ఎన్ని పనులలో బిజీగా ఉన్నాను ఆయన తెలుసు, కాబట్టి ఆయన సర్దుకుపోయి ఏసయ్యా అంటే సరేలేమ్మా ఇంటికాడ ఉన్నా అంటాడు ఆయన. అలా ఉంది ఈరోజు పరిస్థితి. నీ పాపమును క్షమించేవారు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన తప్ప పాపమును క్షమించేవారు ఎవరూ లేరు. నీ పాపానికి యేసుక్రీస్తులోనే క్షమాపణ, ఆయన రక్తం, ఆ శిలువలో కార్చినటువంటి ఆ రక్తము నిన్ను నీ పాపాల నుండి నీకు నీకు ఏం చేస్తా ఉంటుందంటే విమోచించి. ఆ విషయాన్ని పౌలు గారు పరిశుద్ధాత్మ దేవుడు సహాయంతో తెలుసుకొని కొలసి సంఘానికి పత్రిక రాస్తూ, యేసుక్రీస్తే ఆయనే సర్వాధికారి అయిన దేవుడు, ఆయనే విమోచకుడు, ఆయనే క్షమించేటటువంటి వాడు, పాపం నుంచి విమోచించేవాడని తెలియజేశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో, ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో ఆయన ఒలీవ కొండకి ప్రార్థన చేసుకొని వచ్చిన తర్వాత ఇలాగే ఆయన బోధ చేస్తూ ఉంటే ఆయన ముందు ప్రజలు కూర్చొని ఆయన మాటలు వింటా ఉన్నారు. ప్రజలు వింటా ఉన్నారు దేవుని యొక్క మాటలు, యేసుక్రీస్తు నోటి నుండి వచ్చేటటువంటి ఆ మాటలు వింటా ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది మత పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు, ఒక ఆమె తాను తప్పు చేస్తూ పట్టబడింది. పాపం చేస్తూ పట్టబడినటువంటి ఆ స్త్రీని యేసుక్రీస్తు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళు అన్నారు, మన ధర్మశాస్త్రం ప్రకారం ఎవరు రాళ్ళతో కొట్టి చంపాలి, మరి ఏం చేద్దామంటూ నువ్వు నువ్వు ఏదన్నా చెబుతావేమో నీ దగ్గరికి తీసుకొచ్చావు. ఎందుకు తీసుకొచ్చావంటే ఎందుకు తీసుకొచ్చారంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆయనను ఇబ్బంది పెట్టాలి, ఆయన శోధించాలి, ఆయన ఇరుకులో ఇరుకులో ఇబ్బందులో పెట్టాలి, ఆయన శోధించాలి, ఏం చెప్తాడు ఆయన చూద్దాం అనేటటువంటి ఆయన శోధించుచు ఆయన దగ్గరికి ఆమెను తీసుకొచ్చారు. యూదా మతం ప్రకారం దేవుడు మోషే గారికి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళతో కొట్టి చంపాలిగా. ఒకవేళ రాళ్ళతో కొట్టి చంపమంటే, ఇదిగో చూసారా ఈయన రాళ్ళతో కొట్టి చంపమంటాడు, మరి ఈయన బోధకుడంట, మరి ఈయన యేసు ప్రభు దే నేను దేవుడు అని చెబుతుండు, పరలోకం నుండి వచ్చానని చెబుతుండు, నేను క్షమిస్తానంటుండు, నన్ను తండ్రి పంపించాడని చెప్తున్నాడండి. ఆయన ఎటు చెబుతాడండి మనిషి, ఎటు చెప్పొచ్చా అంటారు. అంటారండి, అనరా అంటారు. ఒకవేళ ఆవిడ వదిలిపెట్టండి అంటే అప్పుడు ఏమంటారు? చూసారా ధర్మశాస్త్రాన్ని ఏం చేస్తున్నాడైనా అతిక్రమిస్తాడు. దేవుడు మోషే గారి ద్వారా మనకిచ్చిన ధర్మశాస్త్రాన్ని అతిక్రమిస్తాడండి ఈయన. ఏనట మరి కుమారుడైతాడు ఆ తండ్రికి అని అట్లా చెప్పొచ్చు అని ఆయన్ని ఇబ్బంది పెడదామని తీసుకొని వచ్చారు.
దేవుడు ఎటువంటి మనసు కలిగిన వాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎటువంటి మనసు కలిగిన వాడో తెలుసా? పాపాన్ని ద్వేషిస్తాడు దేవుడు. పాపానికి దేవుని యొక్క సన్నిధిలో చోటు లేదు. కానీ పాపిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రేమిస్తాడు. ఆయన దగ్గరకు వచ్చినటువంటి ఆమెకు పరిష్కారం చూపి ఆమె ఇక మీదట పాపం చేయకుండా ఉండి ఆమె రక్షించబడాలి అనేటటువంటి తపన యేసుక్రీస్తు ప్రభు యొక్క అంతరంగంలో ఉంది. అందుకొరకే ప్రభువారు నేల మీద వంగి రాస్తా ఉన్నారు. నేల మీద వంగి రాస్తా ఉంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటి తెలుసా? మీరు పాపము లేనివాడు ఎవరో మొట్టమొదట రాయి ఆమె మీద వేయండి. పెద్దవాళ్ళు మొదలుకొని చిన్నపిల్లల వరకు అందరూ వచ్చారు రాళ్ళు తీసుకొని. ఒకవేళ యేసు ప్రభు కనుక రాళ్ళు వేసి కొట్టండి అంటే ఆమెను రాళ్ళు వేసి కొట్టేసి యేసు ప్రభు ముందే ఆమెను చంపేద్దాం అనుకున్నారు. ఎప్పుడైతే ప్రభువారు నేల మీద రాస్తున్నారో వాళ్ళ అంతరంగం వాళ్ళ మనస్సాక్షిని గద్దించింది. అప్పుడు అందరూ వెళ్ళిపోయారు, ఎవరు కూడా ఆమె మీద రాయలేదు. మీలో పాపము లేని వాడు ఎవడో మొట్టమొదటి రాయి ఆమె మీద వేయండి అని చెప్పారు ప్రభు. అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు ప్రభువారు అడిగారు, ఏమ్మా ఎవరైనా నిన్ను రాళ్ళేసి కొట్టారా? ప్రభువా ఎవరు రాయేసి నన్ను కొట్టలేదయ్యా, వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఎవరు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదయ్యా. అయితే నేను కూడా నిన్ను ఏమన్నా, నేను కూడా నిన్ను ఏం చేస్తున్నాను? క్షమిస్తున్నాను, నీ పాపాన్ని నేను క్షమిస్తున్నా. ఇక మీదట పాపము చెయ్యకు, ఇక మీదట చెయ్యకు, ఇప్పుడు దాకా చేసింది చాలు, ఇక మీదట నువ్వు పాపం చెయ్యొద్దు, పాపం చేయొద్దు, నా కొరకు సాక్షిగా బ్రతుకని ప్రభువారు ఆమెను ఏం చేశారు తెలుసా? క్షమించారు, ఆమెను క్షమించారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారే పాపాలు ఏం చేస్తారు? క్షమిస్తారు. ఈ భూ మీద ఈ భూమి మీద ఎవరు కూడా మానవుడు మానవుడి యొక్క పాపాన్ని క్షమించేటటువంటి అధికారము ఎవరికీ లేదు, యేసుక్రీస్తు ప్రభువు తప్ప. ఆయనే పాపములు క్షమించుటకు అధికారం కలిగిన వాడు. ఎందుకో తెలుసా? ఆయనలో పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. నాలో పాపం ఉందని మీరు ఎవరైనా చెప్తారని యేసుక్రీస్తు ప్రభువారు ప్రశ్నించినప్పుడు రెండు వేల సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చింది. ఇంతవరకు యేసుక్రీస్తులో పాపం ఉందని ఎవరు చెప్పలేదు, చెప్పలేరు. ఈ భూమి ఉన్నంత వరకు, భూమి మీద మానవుడి యొక్క మనుగడ ఉన్నంత వరకు యేసుక్రీస్తులో పాపం ఉందని ఎవరు చెప్పలేరు.
చెప్పలేరు అసలు ఎవరు కూడా. యేసుక్రీస్తులో పాపం ఉందని చెప్పేవాడు పుట్టలేడు, పుట్టబోడు. పుట్టిన ప్రతివాడు ఆయనలో పాపం ఉందని చెప్పలేడు. కానీ నాలో పాపం ఉంది, నా పాపాన్ని యేసుక్రీస్తు ప్రభువారే క్షమిస్తారని చెప్పగలుగుతారు. కనుక ఈ రాత్రి ప్రభువారు పాపములు క్షమించుటకు అధికారం కలిగిన వారు, ఆయన పాపాన్ని క్షమించేవారు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒకసారి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చారు. పక్షవాయువు కలిగిన వారు తీసుకొని వచ్చారు. నలుగురు మనుషులు పక్షవాయువు కలిగిన వారు తీసుకొచ్చి ఇంటి ఇంటి మొత్తం చుట్టూ అందరూ ఎక్కడ చూసినా ప్రజలు ఉన్నారు, దేవుని మాటలు వింటా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఇంటి పైకప్పు ఎక్కి ఆ పైకప్పు తీసి ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు దగ్గర దగ్గరికి ఆ యొక్క మంచం మీద ఉన్నటువంటి మనుషులు తీసుకొని కిందకి దించారు. ఈ మంచంలో ఉన్నోడికి మరి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్దామని ఆడికి విశ్వాసం ఉందో లేదో తెలియదు, వాడు బాగుపడాలని ఆలోచన ఉందో తెలియదు. కానీ వీళ్ళ విశ్వాసాన్ని చూసి యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని బాగు చేశారు. వీడు ఎలాగైనా బాగుపడాలరా అన్న విశ్వాసము, యేసుక్రీస్తుయే బాగు చేస్తాడనే నమ్మకం ఆ నలుగురు మనుషులకు ఉందండి. వెంటనే ప్రభు దగ్గర తీసుకొస్తే ఆ వ్యక్తితో యేసుక్రీస్తు ప్రభు అన్న మాట అని తెలుసా? కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నారు. అంతేగాని అంతేగాని ప్రభువారు నేను నిన్ను స్వస్థపరుస్తున్నా యేసుక్రీస్తు నామములో, ఇప్పుడే నువ్వు స్వస్థపడు, నీకున్నటువంటి శరీర రోగం వదిలిపోవాలి, నువ్వు స్వస్థపడు, నువ్వు బాగుపడు అన్నాడు యేసు ప్రభువారు. అలా శరీరంలో ఉన్నటువంటి రోగం పోతే మరలా శరీరానికి రోగం వచ్చింది. నీ శరీరంలో నువ్వు రోగం వస్తే యేసు ప్రభు దగ్గరికి వస్తావు, బాగుపడితే మళ్ళీ యేసు ప్రభువుని వదిలిపెట్టి వెళ్ళిపోతావు. శరీరం అన్న తర్వాత రోగం వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. కానీ మనిషికి ఉన్నటువంటి రోగం ఏంటో తెలుసా? పాప రోగం. ఇది పోయిందనుకోండి, దీని నుంచి విమోచన వచ్చిందనుకోండి, ప్రభు క్షమిస్తాడు, మరలా ఎప్పుడు ఆ పాపం అనే రోగం నీకు రాదు. అందుకే ప్రభువారు ఏమన్నారు తెలుసా? పాపములు క్షమించడానికి భూమి మీద మనిషి కుమారుడికి అధికారం కలిగి కలదు, కాబట్టి కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి అని పక్షవాయు కలిగిన వారితో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇదేంటి, ఈయన ఏంటి పాపాలు క్షమిస్తున్నాడు అని అన్నారు చుట్టుపక్కల వాళ్ళు. భూమి మీద మనిషి కుమారుడికి పాపాలు క్షమించడానికి నాకొక్కడికి అధికారం ఉంది, ఎవరికి లేదని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు పాపములను క్షమించేవాడు. ఆయన నీ పాపము నుండి నిన్ను విమోచించేటటువంటి వాడు అనేటటువంటి వాస్తవాన్ని నువ్వు ఈ రాత్రి తెలుసుకోవాలి.
శరీరంకున్నటువంటి రోగం అది ఉన్నా అది పోయినా దాని ద్వారా ఇబ్బంది లేదు. కానీ నీ ఆత్మకు ఉన్నటువంటి పాప రోగం నుంచి నువ్వు విమోచించబడి మారుమనసు పొంది నీటి ద్వారా రక్షించబడి పశ్చాత్తాపడి నీవు ఈ లోకయాత్ర ముగిస్తే, ఈ లోకయాత్ర ముగించినప్పుడు నీకు పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గర నువ్వు ఉంటావు, నువ్వు నిత్య జీవంలో ప్రవేశిస్తావు. ఒకవేళ శరీరానికి ఉన్నటువంటి రోగం పోయి ఆత్మ రక్షించబడకుండా ఉంటే, యేసుక్రీస్తుని అంగీకరించకుండా అలాగే జీవిస్తే నువ్వు నిత్య అగ్నిలోకి నరకంలోకి వెళ్ళిపోవు. కనుక శరీరానికి రోగం పోవటం ముఖ్యమా, లేకపోతే ఆత్మకు ఉన్నటువంటి పాప రోగం పోవటం ముఖ్యమా అనేటటువంటి విషయాన్ని ఈ రాత్రి నువ్వు తెలుసుకోవాలి. ఏది నీ దృష్టికి, ఏది నీ దృష్టిలో నీకు అంగీకారంగా ఉంది, దేని నుండి నీకు విడుదల కావాలి? కనుక ఈ రాత్రి ప్రభువారి యొక్క ప్రాణత్యాగాన్ని మనం గుర్తించాలి. నీ నా మన పాపం నుంచి విమోచించడానికే ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద శరీరధారిగా జీవించి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి రక్తం కార్చి మానవుని విమోచించి పాపములకు క్షమాపణ తీసుకొచ్చారు ప్రభు. యేసుక్రీస్తు దేవుడు రక్షకుడని నోరు ద్వారా ఒప్పుకొని విశ్వాసంతో నీ పాపాలు ఆయన రక్తంలో కడుక్కొని దాని సాదృశ్యంగా ఉన్నటువంటి నీటి ద్వారా బాప్తిసం తీసుకొని నువ్వు రక్షించబడితే యుగయుగాలు ప్రభుతో నువ్వు సదాకాలం ఉంటావు. కనుక పాపములు క్షమించేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన నీ పాపాలు క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. యేసు తప్ప పాపములు క్షమించే దేవుడు ఈ భూమి మీద ఎవరు కూడా లేరు. పైన ఆకాశం ముందే కానీ, భూమి మీద కానీ, భూమి కింద కానీ యేసు నామంలో తప్ప, యేసుక్రీస్తులో తప్ప రక్షణ లేదు. ఆయన పాపములు క్షమించేవాడు అనే సత్యాన్ని గ్రహించు, గుర్తించు. ప్రియ సహోదరుడా, సహోదరి, రాత్రి దేవుడు నీ నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇటు మాటలు అంగీకరించు, త్రోసివేయద్దు. ప్రభు నిన్ను రక్షించి తన కృపతో నింపి నడిపించి బలపరచును గాక. ఇటు మాటలు ప్రభు మన వేడుకలో ఆశీర్వదించి విశ్వాసము ద్వారా మనం రక్షించి నిత్య జీవమునకు మనల్ని యోగ్యులుగా చేసి ప్రభు తన మాటలు మన అంతరంగంలో భద్రపరచును గాక. ఆమేన్. ఆయన ప్రాణ త్యాగాన్ని గుర్తించు, ప్రభు నిన్ను రక్షిస్తారు. అట్టి కృప అనుగ్రహింపబడును గాక యేసుక్రీస్తు నామంలో. ఆమేన్.
మోకరించగలిగిన వారు మోకరించినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి దేవుడు తన వాక్యం ద్వారా.